Hi, this is Anu, Ayurvedam family coach. ఈ రోజు మనం ఫీమేల్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుంటే, ఫీమేల్స్ లో చూసుకుంటే వాజినల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. So vaginal infection infections cut this point editor గారు, అసలు వాజినల్ ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తున్నాయి అండ్ ఈ ఇన్ఫెక్షన్ నుండి మనం ఎలా సేఫ్ గా బయటికి రావాలి అండ్ అసలు దీనికి లైఫ్ స్టైల్ ప్రాబ్లమా, ఫుడ్ హ్యాబిట్స్ ప్రాబ్లమా, అసలు ఏంటి అని చాలా మందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇవి ఉంటాయి కదా వౌండ్స్ అంటే, లైక్ వజనాలో గుల్లలు కురుపులు అంటారు, అవి లేవడం అండ్ పుండ్లు లాగా ఉండడం అండ్ కొంతమందికి ఆ వజన చుట్టూరు రెడిష్గా అయిపోవడం అండ్ కొంతమందికి వచ్చేసి వైట్ డిశ్చార్జ్ ఇంకా కంటిన్యూస్లీ అవుతూనే ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఏదైనా ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు ఏదైనా పిల్స్ ఆ ప్లేస్లో పెట్టుకున్నప్పుడు అది కంట్రోల్ అవుతుంది, అగైన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో వీటన్నిటికీ రీజన్ ఏంటి అసలు అని మనం మాట్లాడుకుంటే, ఒకటి వచ్చేసి వీళ్ళకి అదర్ మల్టిపుల్ పార్ట్నర్స్తో సెక్షువల్ కాంటాక్ట్స్ ఉండడం ఒకటి, అండ్ ఇంకొకటి వచ్చేసి శుభ్రం లేకపోవడం ఒకటి, అండ్ థర్డ్ వన్ వచ్చేసి హార్మోనల్ ఇష్యూస్. హార్మోన్స్ ఏమైనా ఇంబ్యాలెన్స్ అయినా కూడా వైట్ డిశ్చార్జ్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి సెల్ఫ్ సెక్స్ చేసుకోవడం వల్ల, సో ఆ టైంలో కూడా వీళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ వచ్చేది ఉంటుంది. సో అయితే ఈ వజినాలో ఈ మల్టిపుల్ పార్ట్నర్స్తో వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, ఈ రోజుల్లో చాలా మంది ఫ్రీ కల్చర్కి అలవాటు పడిపోయి ఉన్నారు. మల్టిపుల్ పార్ట్నర్స్తో ఎంజాయ్మెంట్స్కి వెళ్ళడం, అక్కడ వితౌట్ సేఫ్టీస్తో వీళ్ళు వెళ్ళి రావడం, వీటన్నిటి వల్ల ఏమవుతుంది అంటే, ఏదో ఒక టాబ్లెట్ వేసుకుంటే ప్రెగ్నెన్సీ అయితే తీసేసుకుంటాము మేము ఆఫ్టర్ ఇంటర్ కోర్సెస్, బట్ ఈ ఇన్ఫెక్షన్స్ని ఏం చేస్తారు మరి? సో ప్రెగ్నెన్సీ అంటే ఏదో ఒక టాబ్లెట్ వేసుకుంటే మీరు పోగొట్టుకోవచ్చు, but how to control this infections అంటే, మనకు వచ్చే ఏవైతే ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్, ఈ వజినల్ ఇన్ఫెక్షన్స్ ఇవి ఉంటాయో, ఇవి ఫ్యూచర్లో మీకు ప్రాబ్లమాటిక్గా మారిపోతాయి. వన్స్ మీకు ప్రెగ్నెన్సీని మీరు చాలా సున్నితంగా తెలివిగా మీరు తీయించుకోగలిగిన, బట్ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ వచ్చాయి అంటే మీరు కరెక్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా మీ సొంత వైద్యాలు చేసుకుంటూ ఆ, ఏవేవో టాబ్లెట్స్ చూసి చూసి మీరు వాడుకుంటూ ఉన్నారనుకోండి, అగైన్ అగైన్ మళ్ళీ మీకు ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తూనే ఉంటాయి. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి, సేఫ్టీస్ వాడాలి. ఇటువంటి ఫ్రీ సెక్స్కి అలవాటు పడ్డ వాళ్ళు లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ దానితో పాటు అండ్ కొంతమంది సెల్ఫ్ చేసుకుంటుంటారు. సో దానివల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అక్కడ ఏమైనా something any bacteria, any rub అయినా ఏదైనా అలాంటి వాటి వల్ల కూడా ఇచ్చింగ్స్, ఈ ర్యాషెస్, ఈ పింపుల్స్ లాంటివి ఆ వాజినాలో ఉండిపోతాయి. ఇది ఒకటి. ఇంకొకటి వచ్చేసి పార్ట్నర్ టు వైఫ్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఏంటంటే పార్ట్నర్కి కనుక సంథింగ్ ఏదైనా ఎస్టీడీ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, సో వీళ్ళిద్దరు ఇంటర్ కోర్సెస్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే, సమ్ ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ మనకి ఎటువంటి సిమ్టమ్స్ చూపించవు స్టార్టింగ్లో, బట్ కానీ ఈజీగా అంటించుకోగలవు ఇలాంటివి.
అంటే సైలెంట్ కిల్లర్స్ అని కూడా మనం చెప్పుకోవాలి ఈ ఇన్ఫెక్షన్స్ని. సో ఆ టైంలో, ఎంజాయ్మెంట్ టైంలో మీకు బాగానే ఉంటుంది. బట్ ఆఫ్టర్ మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు లోపల ఏం జరుగుతుంది, ఏ ఇన్ఫెక్షన్ ఉంది, వైట్ డిశ్చార్జ్ ఎందుకు అవుతుంది, నాకు హెవీ ఇచ్చింగ్ ఎందుకు ఉంటుంది, నాకు ఫ్రీక్వెంట్గా వైట్ డిశ్చార్జ్ ఎందుకు ఇలా కర్డీ టైపు కలర్ చేంజింగ్గా కనిపిస్తుంది, ఎందుకు నాకు లోపల పింపుల్స్ ఇలా లేస్తున్నాయి, what is the problem అని మీకు మీరు ఒక్కసారి కూడా ఆలోచించుకోవాలి. అలా కాకుండా నాకు అలా అయింది ఇలా అయింది అని చెప్పి కొంతమంది వరి వరి అవుతుంటారు. బట్ పాస్ట్లో మనం ఏం చేసాము, ఇంతకుముందు మన లై- మన జీవితం ఎద- విధానం ఎలా ఉంది, మన పార్ట్నర్ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అని వీటిని ఎవరు కూడా కొంచెం ఆలోచించుకోరు. బట్ కానీ మనకి హెల్దీ లైఫ్ కావాలి అంటే హెల్దీ పార్ట్నర్, హెల్దీ సెక్స్ ఉంటేనే మీకు ఈ వాజినల్ ఇష్యూస్, ఈ వాజినల్ ఇన్ఫెక్షన్స్ అనేవి లేకుండా ఉంటాయి. ఇది ఒకటి. అండ్ వైట్ డిశ్చార్జ్కి కూడా ఉందా దీనికి లింక్ అంటే కొన్ని సమ్ టైమ్స్లో ఉంటాయండి. సో ఈ వైట్ డిశ్చార్జ్ని ఎప్పుడు కర్డీగా, స్మెల్లీగా అవుతూ ఉన్నా, బ్రౌనిష్గా అవుతూ ఉన్నా, ఎల్లోయిష్గా, గ్రీనిష్గా అవుతున్నా కూడా మీరు డాక్టర్ని అయితే ఫాస్ట్గా కన్సల్ట్ అవ్వండి. దాన్ని అలానే మీరు ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఫ్యూచర్లో మీకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి, గర్భసంచి ప్రాబ్లమ్స్ అండ్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని వీటిని మీరు ఎంత ఫాస్ట్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాటిని మీరు కంట్రోల్ చేసుకోగలిగితే మీకు లైఫ్ అంత బాగుంటుంది. అండ్ మీకు మెనోపాజ్కి కూడా మీరు కొంచెం లేట్గా వెళ్ళే ఛాన్స్ ఉండొచ్చు. ఇది చేయండి. అండ్ ఈ వాజినల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే చక్కగా ఆ వాజినా చుట్టూ ఉండే హెయిర్ని రిమూవ్ చేసుకోవడం ఒకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి నార్మల్ టెంపరేచర్ ఉన్న వాటర్ తోటి ఒక చిటికెడు పసుపు, ఒక నాలుగు వేపాకులు మెత్తగా నూరేసేసుకొని ఆ నీటితోటి ఆ వాజినాని క్లీన్ చేసుకోవడం. అండ్ ఫస్ట్ ఒక హాఫ్ లీటరు ఆ వాటర్ని తాగేసేసి తర్వాత తాగగా మిగిలిన ఒక హాఫ్ లీటర్ వాటర్ని ఆ వాజినా క్లీనింగ్కి వాడుకోండి. ఇలా రెగ్యులర్గా మీరు ఇలా చేసినట్లయితే ఈ ప్రాబ్లం మీకు రాకుండా ఉంటుంది. అండ్ దాంతో పాటు that me husband, మీ పార్ట్నర్స్కి ఎవరికైతే ఉంటారో వాళ్ళకి కూడా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయేమో మీరు ప్రాపర్గా కనుక్కొని, సో ఇద్దరు చెకప్స్ చేయించుకొని ఏదైనా ఇష్యూ ఉంటే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మంచి మెడిసిన్ వాడుకుంటే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. అలా కాకుండా బ్లైండ్గా వెళ్ళిపోతూ ఉంటే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. Thank you.